చేస్తున్నటువంటి పరిస్థితుల్లో సుమారుగా 25 రోజులు అవుతున్నది. మేము పేపర్ ద్వారా, ఇతరత్ర టీవీల ద్వారా చూస్తున్నాము. అయ్యో పాపం, ఇలా పరిస్థితి వచ్చిందనే ఒక ఆలోచనతోటి మేము నిన్న EC meeting conduct చేసి వారికి మన వంతుగా వారికి మద్దతు ప్రకటించాలనే ఉద్దేశంతో ఈరోజు రావడం జరిగింది. మిత్రులు షఫీ గారికి కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే, మీరు ఏదైతే చాలీ చాలని శాలరీస్ తోటి నడుస్తున్న వ్యవస్థ ఏదైతే ఉన్నదో, మా Hanamkonda District Unaided Private School Association ఏవైతే ఉన్నదో, బడ్జెట్ స్కూల్స్ మాయి, దీంట్లో కార్పొరేట్ స్కూల్స్ కానీ గ్రూప్స్ ఆఫ్ స్కూల్ అని లేవు. అంటే మీరు మేము ఒకే కేటగిరీ కానీ నేను భావిస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమం ఇన్ని రోజులు జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఈ సంవత్సరంలో ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల్లో వేరే టీచర్స్ను కాంట్రాక్ట్ పద్ధతిలో ఉన్న వాళ్ళు పర్మిట్ చేయడం, లెక్చరర్స్ కూడా కొంతమంది చేయడం, అదేవిధంగా ట్రాన్స్జెండర్లో కూడా ఉద్యోగాలు ఇవ్వడం, ఇంకా కొంతమందికి రిక్రూట్మెంట్ కూడా చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మనల్ని కూడా ఒక కండిషన్ తోటి కొద్ది రోజులు టైం ఇచ్చి చేస్తే బాగుండాలని ఆలోచన మాకు రావడం కూడా జరిగింది. ఎందుకంటే అందరికీ చేస్తున్నారు, మనకెందుకు చేయకూడదనే ఉద్దేశం. అయితే మనము ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. ముఖ్యంగా సీఎం రేవంత్ గారు రెడ్డి గారి దగ్గరికి తీసుకుపోయి మన విషయాలు కులంకుశంగా చెప్పవలసినటువంటి బాధ్యత ఉన్నది. అంతేకాకుండా సీఎం సలహా సభ్యులైనటువంటి మన జిల్లా వాస్తవ్యులు వేం నరేందర్ రెడ్డి గారు కూడా చెప్తే ఈ విషయం వాళ్ళ దృష్టి పోయి తప్పకుండా సాధించగలుగుతారని నేను అనుకుంటున్నాను. ఇక్కడ అందరం స్ట్రైక్ చేస్తున్నాం, బాగానే ఉన్నది. ఒక ప్యానల్గా కొంతమంది ఎవరి వెసులుబాటు ఎవరు ఎలా పోతారో మొత్తానికి ఆ రూట్ ఒకటి దొరకబట్టి అక్కడ చేసే ప్రయత్నాలు కూడా చేయాలని మిమ్మల్ని అందరికీ కోరుతున్నాం. అయితే మీ దగ్గరికి రావడం, ముఖ్యంగా మీరు చేస్తున్నటువంటి కష్టం చాలా పెద్దది, జీతం తక్కువ. ఈ పరిస్థితుల్లో మీరు గట్టి రోజుల్లో ఇలాంటి స్ట్రైకులు కూడా చేస్తున్నారు. ప్రభుత్వానికి మీరు లేకపోవడం వల్ల కొంత వర్క్ పెండింగ్లో ఉన్నది కూడా వాళ్ళకి తెలియవచ్చింది. మరి వాళ్ళు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉన్నది.
మీ మీద ఉన్నటువంటి ప్రేమ, అభిమానం, ఆప్యాయతోటి కూడా మేము వచ్చామనేది సందర్భంగా మీరు గమనించగలని కోరుతూ, మా ద్వారా మీకు ఏ సహాయం కావాలన్నా కూడా తప్పకుండా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ తప్పకుండా చేస్తామని చెప్తూ, మీరు ఏదైతే హాలిడే డిక్లేర్ చేయాలని చెప్పారో మా జనరల్ బాడీ కానీ ఈసీ కానీ పెట్టి రాష్ట్ర కమిటీకి కానీ ఇతర కమిటీలకు కానీ చెప్పి నిర్ణయం తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఉన్నది కాబట్టి దాని మీద కూడా పరిశీలించాలని కోరుతూ, మరి ఈ అవకాశం ఇచ్చినందుకు దేవుని దయ వల్ల మీ సమస్యలు తొందరగా సాల్వ్ కావాలని, మనమంతా ముందడుగు వేయాలని మనసారా కోరుకుంటూ మరొకసారి మీ అందరూ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. Thank you.